ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రాకెట్లా దూసుకొచ్చిన వైఎస్ షర్మిల అన్న వైఎస్ జగన్ ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతుంది. గతంలో ఐదేళ్లు పరిపాలించిన చంద్రబాబు నాయుడును కూడా వదలడం లేదు. ఈ రెండు పార్టీలను ఏకిపారేస్తున్నారు. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీని దుమ్ము దులుపుతున్నారు. ఈ దుమ్ము దులిపే కార్యక్రమం ఎంతవరకు వచ్చిందంటే వైఎస్ఆర్ సోషల్ మీడియా వారు షర్మిల వైఎస్ఆర్ కూతురే కాదని, ఇంటి పేరు మార్చుకోవాలని, అనిల్ భార్యగా గుర్తింపు తెచ్చుకోవాలని ట్రోల్స్ మొదలుపెట్టారు. ఈమె ట్రోల్స్ను కూడా తిప్పికొట్టింది. చేతకాని వారు చేసే పనులు ఇవన్నీ అని కొట్టిపారేశారు. సమస్యలపై షర్మిల ప్రసంగాల్లో రాష్ట్ర సమస్యలపై ఏకరువు పెడుతున్నారు. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు, ఇసుక కుంభకోణం, మద్యం వ్యాపారం, మెగా డిఎస్సి అంటూ మోసం, అమ్మఒడి, అందరికీ అన్నీ ఒక బిడ్డకే ఇవ్వడం వంటి మాటలతో వైసీపీని ఉక్కిరిబిక్కిరి గురి చేస్తున్నారు. ఇక చంద్రబాబు, జగన్ కలిసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన దానిపై ఆమె విరుచుకుపడుతున్నారు. ఈరోజు తెనాలిలో ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో ప్రజల నుంచి అర్జీ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తప్పకుండా ఈ సమస్యలు తీరుస్తానని, అలా జరగని పక్షంలో అధికార పార్టీ మెడలు వంచి పనులు చేయిస్తామని అక్కడి ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రజల మధ్య కూర్చొని మాట్లాడారు. కొత్త చిట్టాలతో భూ కబ్జాలకు ప్రభుత్వం పాల్పడుతుందని విమర్శించారు. కాంగ్రెస్కు పునర్జీవం కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం తెచ్చేందుకు వైఎస్ షర్మిల ప్రయత్నిస్తున్నారు. పాత కొత్త పాత కొత్త నాయకులను కలుపుకొని వారి ద్వారా జనాన్ని సమీకరించి సభలు, సమావేశాలకు వచ్చే వచ్చేలా చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ నాయకుల వెంట కనిపించని జనం షర్మిల వెంట కనిపిస్తున్నారు. పలు నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు ముందుకు వచ్చిన కాంగ్రెస్ అభ్యర్థుల అభ్యర్థనలను అధిష్టానానికి పంపించారు. వారి వారి నుంచి జాబితా రాగానే వారి పేర్లు ప్రకటించేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే కొందరు ysrcp నాయకులు కాంగ్రెస్లోకి వెళ్తున్నారు. మరికొందరు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్లో ఉంటూ పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్న వారిని లై లైన్లోకి తీసుకొచ్చారు. ఈ నెల పదకొండు వరకు సభలు రాష్ట్రంలో నిర్వహించనున్నారు. ఇది రెండోసారి ప్రచార యాత్రగా చెప్పొచ్చు. మొదటిసారి మొదటిసారి శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు చుట్టుకొచ్చిన షర్మిల బుధవారం రెండో పాదయాత్ర బాపట్ల నుంచి మొదలు పెట్టారు. ఇది వ్యూవర్స్, షర్మిల ఆంధ్రప్రదేశ్లో అధికార పక్షాన్ని, ప్రతిపక్షాన్ని ఏకిపారేశారు.